హాయ్ అండి, అందరికీ నమస్తే. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్. aasara pensions అన్నీ కూడా అప్డేట్ అయిపోయినాయి అండి డిసెంబర్ నెలవి. ఇక విడుదలకి సిద్ధమేనండి, రెడీ అయిపోయినాయి. అంటే ఇంకా అకౌంట్లో పడటమే ఆలస్యం, అంటే విడుదల చేయడానికి సిద్ధంగా ఉంచారని అర్థం అండి అప్డేట్ అంటే. సో ముందుగా ఏ జిల్లాలకు రిలీజ్ అవుతాయి పెన్షన్స్ అనేది కూడా నేను నెక్స్ట్ వీడియోలో తప్పకుండా పెడతానండి. పెన్షన్స్ అన్నీ అప్డేట్ అయిపోయినాయి అంటే మనకి ఎప్పుడు రిలీజ్ అవుతాయి అనేది ఇన్ఫర్మేషన్ మనకి తెలుస్తుందండి. తప్పకుండా మీకైతే వీడియో ద్వారా తెలియచేస్తాను. మరి డిసెంబర్ నెల పెన్షన్ ఎంత వేయబోతున్నారు అంటే అకౌంట్లో, ఇది పాత పెన్షనేనండి, ఇంకా పెంచలేదు. అంటే మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ నేను ఆల్రెడీ ముందుగా వీడియోలో చెప్పాను కదండి, పెన్షన్స్ అనేది పెంపు ఇప్పట్లో లేదని తెలుస్తుందని. అందుకని ఎవరు ఆశ పెట్టుకోవద్దు, హోప్ పెట్టుకోవద్దు అని చెప్పేసి అని ముందుగానే నేను వీడియోలో చెప్పాను కదండి ఇంతకుముందు. అనుకున్నట్టుగానే ఈ నెల కూడా పాత పెన్షన్నే అప్డేట్ చేశారండి. ఇదైతే కొత్త పెన్షన్ అయితే కాదు, పాత పెన్షన్ ఎప్పుడు తీసుకునేలాగా సాధారణ పెన్షన్ రెండు వేల పదహారు, వికలాంగుల పెన్షన్ నాలుగు వేల పదహారు అప్డేట్ చేశారు. సో ఈ పెన్షన్స్ అనేవి బ్యాంక్ అకౌంట్ ఉన్న వాళ్ళకి ఎప్పటి నుంచి వేస్తారు, పోస్ట్ ఆఫీస్ ఉన్న వాళ్ళకి ఎప్పటి నుంచి ఇస్తారని నెక్స్ట్ వీడియోలో తప్పకుండా మీకు తెలియజేస్తానండి. సో ఇదండి ఈరోజు వీడియో. వీడియో కనుక నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో అందరికీ కూడా షేర్ చేయండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you.